హాయ్ గైస్, మనం ఈరోజు బెండకాయ పులుసు అయితే చేయబోతున్నాం. సో ముందుగా మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని 2 గ్లాసులు నీళ్లు వేసి నానబెట్టాలి. ఇప్పుడు మనం 2 మీడియం సైజు ఉల్లిపాయలు అలాగే 2 చిన్న సైజు టమాటాలు తీసుకుందాం. ఒక పావు కేజీ వరకు బెండకాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ముక్కలుగా చేసుకుందాం. వాటితో పాటు ఉల్లిపాయలను టమాటాలను కూడా ముక్కలు చేద్దాం. ఇప్పుడు కడాయి తీసుకొని 2.5 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దానిలోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 6 వెల్లుల్లి రెమ్మలు, 3 ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోండి. ఒక 3 నిమిషాలు వాటిని వేపిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేయండి. ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గడానికి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఉడికిన తర్వాత దానిలోకి మనం కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు మరియు బెండకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బెండకాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత బెండకాయలు ఉడికాయా లేదా గరిటెతో నొక్కి చెక్ చేయండి. బెండకాయ ముక్కలు ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేయండి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేద్దాం.
ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందాక మనం నానబెట్టిన చింతపండుని పిండి దాని రసాన్ని మనం యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం అన్నీ సరిపోయే లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఏవైనా ఎక్స్ట్రాగా కావాలంటే యాడ్ చేసుకోండి. ఒక 20 నిమిషాలు పులుసు మరిగిన తర్వాత మన బెండకాయ పులుసు అనేది రెడీ అయిపోయినట్టు.